హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇది కొత్త అమావాస్య రోజు పూజ అండి. ఉగాది ముందు వచ్చే అమావాస్య పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. ఉగాదికి అయితే రెడీగా ముగ్గులు అన్నీ వేసుకున్నానండి. అమావాస్య కూడా ఉంది కదా, అందుకని ఇలా ముగ్గులు పెట్టేశాను. ఇంకా అచ్చులతో అయితే అటువైపు ఇటువైపు పెట్టానండి, చాలా బాగా వచ్చాయి. ఇంకా పూజ రూమ్లోనైతే చూడండి ఆ ముగ్గు ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగుందండి, బాగా కనిపిస్తుంది. కిందన కూడా సేమ్ అలాగే వేసుకున్నాను. నా అమావాస్య పూజ అయితే ఇలా చేసుకు చేసుకున్నానండి. అమావాస్య కదా, అమ్మవారికి అయితే ధూపం కంపల్సరీ వేయాలండి, లక్ష్మీ అమ్మవారికి. ఇలాగ అమ్మవారికి అయితే ధూపం అయితే వేస్తాను. వేసి ఇలాగ పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా వేపాకులు అయితే ఒక చెంబు తీసుకొని, ఏ చెంబు అయినా పర్లేదు, రాగిదైనా ఇత్తడిదైనా ఎండుదైనా పర్లేదు, ఆ చెంబులో నీళ్ళు తీసుకొని ఇంకా వాటర్ వేసి వేప కొమ్మ అయితే ఉంచాను. పసుపు కుంకుమ అన్నీ వేసుకున్నానండి చెంబులో అయితే. ఇక్కడ వచ్చి రేపు ఉగాది కదా, అందుకనేసి మామిడికాయలు అయితే తెచ్చాము. మామిడి కొమ్మలు, మామిడికాయలు, అరట ఆకులు. రేపు పూజ కదా, ఇంకా అందుకనేసి రెడీగా ఉంచుకున్నాను. తులసి మాల కూడా మాల కట్టాను. ఇలాగైతే నా పూజ అయితే చేసుకున్నానండి. కామాక్షి దీపం కూడా వెలిగించుకున్నాను. అమావాస్య కదా, చాలా మంచిదని. అమ్మవారికి చూడండి ఇరువైపులా గులాబీలు పెట్టాను, ఎంత బాగున్నారు కదా. ఇంకా ధూపం అయితే వేసుకున్నాను. ధూపం ఇంకా అలా కాలుతూ ఉంది. చెంబులో అయితే చెప్పాను కదండి, పసుపు కుంకుమ అన్నీ వేసి అమ్మవారికి పెట్టాను. ఎదురంగా ఒక వేప కొమ్మ ఉంచాను. చూడండి లలిత అమ్మవారు. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. అమావాస్య పూజ ఇల్లంతా ధూపం వేసుకోవాలండి అమావాస్య రోజు అయితే కంపల్సరీ వేస్తే చాలా మంచిది. ఏ దిష్టి దోషాలున్నా పోతాయండి ధూపం వల్ల. ఇంకా అమ్మవారి దగ్గర అయితే ఒక మామిడి కొమ్మ కూడా పెట్టాను పైన. ఆ రోజు కంపల్సరీ పరమాన్నం అయితే చేసుకోవాలండి అమావాస్య రోజు. ఇంకా పట్టిక ఒకటి, పట్టికి దిష్టికి అమావాస్య రోజు కడతాం కదా. మాకైతే ఈ ఇంట్లోకి వచ్చాక పై ఇంటికి కట్టలేదండి ఇంతవరకును. అందుకు అమావాస్య కూడా వచ్చింది కదనేసి.